హాయ్ అండి, welcome to my channel. మీరందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు రెసిపీ వచ్చేసి అరటికాయతో చిప్స్ అయితే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట అండి. ముందుగా మనం అరటికాయలు అయితే తీసి తెచ్చుకోవాలన్నమాట. నేను వచ్చేసి ఒక 6 అరటికాయలు అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకుని ఇందులోకి బౌల్ నిండుగా వాటర్ అయితే తీసుకోవాలన్నమాట అండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంత పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఇలా పసుపు సాల్ట్ వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట అండి. మనకి సాల్ట్ కరిగే వరకు మంచిగా ఇలా ఒకసారి బాగా కలిపేసుకుని ఇప్పుడు ఈ వాటర్ని మనం పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ అయితే చేద్దాము. ఇప్పుడు అరటికాయల్ని చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగ మనకి అరటికాయ చివర మొదలు కూడా ఈ విధంగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు అరటికాయ యొక్క పీల్ అనేది చక్కగా ఈ విధంగా పీలర్తో కానీ లేదంటే నైఫ్తో కానీ ఈ విధంగా చక్కగా అయితే తీసేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా మొత్తం అయితే తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అరటికాయని పసుపు ఉప్పు కలిపిన వాటర్లోకి అయితే వేసుకోవాలన్నమాట అండి. ఇదే విధంగా అన్ని అరటికాయలు కూడా ఇలా చక్కగా పీల్ అయితే తీసేసుకుని ఇలా వాటర్లోకి అయితే వేసుకోవాలండి. మీ దగ్గర ఇలా గ్రేటర్ ఉంటే కనుక ఈ విధంగా చూపిస్తున్న విధంగా వీటితో మనం చక్రాల్లాగా కోసుకోవచ్చు అనమాట అండి. నేనైతే దీంతో కోయడం లేదనమాట అండి, నైఫ్తోనే కట్ చేసేస్తున్నాను. నాకు నైఫ్తో అలవాటు అండి, అందుకని చూసారు కదా ఇలా నైఫ్తోనే కట్ చేసేస్తున్నాను. మరీ లావుగా కట్ చేసేకండి, మరీ లావుగా కట్ చేశారంటే మనకి మంచిగా ఫ్రై అవ్వనమాట అండి, పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. సన్నగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇదే విధంగా అరటికాయ మొత్తాన్ని కూడా ఈ విధంగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. ఈ అరటికాయ మొత్తాన్ని కూడా ఇలా చక్రాల్లాగా కోసేసుకోవాలన్నమాట అండి. ఇలా కోసుకుని ఈ అరటికాయ ముక్కల్ని మళ్ళీ మనం పసుపు ఉప్పు కలిపిన వాటర్లోనే వేసేసుకోవాలండి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల మనకి ఈ చక్రాలు అనేవి మంచిగా సాల్ట్ అనేది పీల్చుకుని మనకి చప్పగా లేకుండా అయితే ఉంటాయి అన్నమాట అండి. తినేటప్పుడు చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. చూసారు కదా, ఇదే విధంగా అన్ని అరటికాయలను ఇలా చక్రాల్లాగా కోసేసుకుని ఈ సాల్ట్ వాటర్లో కాసేపు పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక పొడి క్లాత్ తీసుకుని ఈ పొడి క్లాత్ మీద ఈ అరటికాయ చక్రాలను ఆరబెట్టుకోవాలన్నమాట అండి. అలా అని ఎండలోని వేయనవసరం లేదు, అలా అని ఫ్యాన్ కింద కూడా అవసరం లేదండి. కాసేపు అలా పక్కన పెట్టుకుంటే సరిపోతుంది అనమాట అండి. ఇలా వాటర్ అంతా వంపేసుకుని ఈ చక్రాలని ఇలా చూపిస్తున్న విధంగా మంచిగా క్లాత్ మీద పరుచుకోవాలన్నమాట అండి.
ఇలా చేయడం వల్ల మనకి ఆయిల్లో వేసినప్పుడు మనకి వాటర్ అనేది చిందేయకుండా మంచిగా ఫ్రై అవుతాయి. ఇలా మనకి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి అన్నమాట అండి. చూసారు కదా, ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా చక్కగా పరుచుకున్న తర్వాత కాసేపు ఆరబెట్టేసుకోండి. ఈ లోపల మనం స్టవ్ వెలిగించుకుందామండి. చూసారు కదా, ఇలా స్టవ్ వెలిగించుకుని కడాయి అయితే పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ అనేది మనకి వేడవ్వాలన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా కాస్త వేడయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఆరబెట్టిన అరటికాయ చక్రాలు అయితే వేసుకోవాలండి. ముందుగా నేను ఆయిల్లోకి ఒక 3 చక్రాలు అయితే వేసుకొని ఇలా చక్కగా ఫ్రై చేసుకొని అగ్నిదేవునికి ప్రసాదంగా పెట్టేసుకున్నానండి. ఇప్పుడు మిగిలిన ప్రాసెస్ అయితే చేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ బాగా కాగింది కదండి. ఇలా కాగిన ఈ ఆయిల్లోకి ఇలాగ కొన్ని ఆయిల్కి సరిపడినన్ని చక్రాలు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కలుపకుండా ఒక నిమిషం తర్వాత కలుపుకోవాలన్నమాట అండి. చూసారు కదా, మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట అండి. మనకి కాస్త టైం పడుతుంది. మనకి ఇవి ఏగినవి లేదు ఎలా తెలుస్తుంది అంటే అండి, చూసారు కదా, మనకి ఆయిల్ అనేది నురగంతా కూడా తగ్గిపోయి మనకి కలర్ అయితే చేంజ్ అవుతాయి అన్నమాట అండి. చూసారు కదా, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి ఆయిల్లో నురగంతా తగ్గిపోయిన తర్వాత మనకి ఫ్రై అయిపోయాయని అర్థం అనమాట అండి. ఈ విధంగా అయిన తర్వాత స్ట్రైనర్తో తీసుకుని బౌల్లోకి అయితే వేసేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇదే విధంగా అన్ని అరటికాయ చక్రాలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. చిన్న మంట పెట్టారంటే ఆయిల్ అయితే పీల్ చేసుకుంటాయి. అందుకని మీడియం టు హై ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట అండి. ఈ అరటికాయ చిప్స్ అనేవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట అండి. మనకి జర్నీలు చేస్తూ ఉంటాం కదండి, అలాంటి టైంలో చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఎందుకంటే మనకి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదండి జర్నీలోని, అలా అని అన్నీ కొనుక్కోలేం కదండి. ఇలా మనమే స్వయంగా చేసుకుని ఎక్కువ రోజుల పాటు స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఇలాంటి టైప్ ఆఫ్ రెసిపీస్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట అండి. ఎప్పుడైనా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇవి మనకి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటాయి, ఈవినింగ్ స్నాక్స్లా కూడా బాగుంటాయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట, అంతగా బాగుంటాయి అన్నమాట అండి. తినే కొద్దీ తినాలనే అనిపిస్తుంది అనమాట అండి, అంత బాగుంటాయండి. చూసారు కదా, ఇదే విధంగా మొత్తం అరటికాయ చిప్స్ అన్నీ కూడా చక్కగా ఈ విధంగా ఫ్రై చేసేసుకుని ఇప్పుడు పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా ఎంత క్రంచీగా వచ్చినాయో. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది అనమాట అండి. ఇప్పుడు పక్కన పెట్టుకుని మిగిలిన ప్రాసెస్ అయితే చేసుకుందామండి. ఒక బౌల్ అయితే తీసుకుని నేను వచ్చేసి 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నానండి. మీరైతే మీరు తినే కారానికి తగ్గట్టుగా అయితే కారం అయితే యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం అంతా గరం మసాలా కానీ చాట్ మసాలా కానీ మీ దగ్గర ఏది ఉంటే అది ఇలా కొంచెం మసాలా అయితే వేసుకోండి, చాలా బాగుంటాయి అన్నమాట అండి. చూసారు కదా, ఇలా ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా ఒకసారి బాగా కలిపేసుకోవాలన్నమాట అండి. మొత్తం ఈవెన్గా కలిసేటట్టుగా మంచిగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసిన ఈ మసాలాని ఇప్పుడు మనం అరటికాయ చిప్స్లోకి అయితే వేసుకోవాలండి. ఇలా మొత్తం ఒకేసారి వేసేసుకోకుండా సగం వరకు వేసుకోవాలండి. ఇలా సగం వరకు వేసుకున్న తర్వాత మనం ఒకసారి అరటికాయ చిప్స్ని ఇలా పైకి కిందకి బాగా ట్యాప్ చేసుకోవాలన్నమాట అండి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన మసాలా పౌడర్ని కూడా వేసేసుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా మొత్తం మసాలా పౌడర్ అయితే వేసేసుకున్న తర్వాత మంచిగా మళ్ళీ ఇంకొకసారి అయితే బాగా కలుపుకోవాలన్నమాట అండి. చూసారు కదా, ఇలా చూపిస్తున్న విధంగా పైకి కిందకి ఇలా బాగా ట్యాప్ చేశారంటే బాగా ఈవెన్గా కలుస్తుంది అనమాట అండి. మనం వేసిన ఈ కారం, సాల్ట్, ఈ మసాలా ఇదంతా కూడా బాగా పట్టి అరటికాయ చిప్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనకి ఈ అరటికాయ చిప్స్ అయితే 15 డేస్ పైనే నిల్వ ఉంటాయి అన్నమాట అండి. మనం ఈ అరటికాయ చిప్స్ని ఎలా స్టోర్ చేసుకోవాలంటే మూత గట్టిగా ఉన్న డబ్బాలు అయితే పెట్టుకోవాలి, లేదంటే మనకి మెత్తగా అయిపోతాయి అన్నమాట అండి. బాగా మూత టైట్గా ఉన్న డబ్బాలు అయితే పెట్టుకోవాలన్నమాట అండి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత మూత టైట్గా పెట్టేసుకుని స్టోర్ చేసుకోవడమే అనమాట అండి. ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ చిప్స్ అయితే చూసారు కదండి ఎలా చేయాలో ప్రాసెస్ అయితే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉన్నాయనేది కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దండి. చాలా బాగుంటాయి అన్నమాట, తినే కొద్దీ తినాలనిపిస్తాయి, అంత టేస్టీగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి చెప్పండి. సరేనండి, బాయ్ బాయ్.